హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ సరదాగా ఫ్రెండ్స్‌తో వీకెండ్ కదా అని చెప్పి అలా బయటికి నెక్సస్ మాల్ దగ్గరికి వచ్చామన్నమాట. ఈలోపు బైక్ పార్కింగ్ దగ్గర నాకు ఇది ఒకటి కనిపించింది. ఏంటని చూస్తే ఇది ఒక Helmet cleaning machine అనమాట. సో మన హెల్మెట్ కూడా ఒకసారి ఇద్దాం, ఇచ్చి ట్రై చేద్దాం అని చెప్పి ఇచ్చానమాట. సో ఇది మనం జస్ట్ వెంటనే హెల్మెట్ని లోపల పెట్టేసి అక్కడ పేమెంట్ చేసేస్తే వెంటనే హెల్మెట్ క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇవి అన్ని స్టేజెస్ కూడా ఏ టైప్ ఆఫ్ క్లీన్ చేస్తుంది అనేది మనకి అక్కడ డిస్ప్లే మీద కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ స్టెరిలైజ్ చేసేస్తుంది, తర్వాత శానిటైజ్ చేస్తుంది అనమాట. మొత్తం ఫుల్ స్మోక్తో చేస్తుంది. అదంతా ఒక కాఫీ ఫ్లేవర్ వాడుతున్నారు అనమాట. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. నెక్స్ట్ అది శానిటైజేషన్ స్టెరిలైజేషన్ అయిపోయిన తర్వాత మనకి బ్లో డ్రై చేసేసి బయటికి డ్రై చేసేస్తుంది అనమాట హెల్మెట్ని. సో వెంటనే అదంతా ఒకసారి క్లీన్ అండ్ నీట్గా అయిపోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి హెల్మెట్ని తీసేసుకుని బయట అవుటర్ అంతా కూడా మనకి ఒక వెట్ వైప్స్తో నీట్గా క్లీన్ చేసేసి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఇది అటువైపు ఎవరైనా వెళ్తే ఒకసారి చెక్ చేయండి. నాకైతే బాగానే అనిపించింది. Please like, share and subscribe to CoupleKingdomm.